నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తుంది బండి Audi Q three two thousand fifteen అక్టోబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, సిక్స్టీన్ జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఆరు వరకే జీవితకాలం ఉంటుంది. మన దగ్గర రెండు వేల ముప్పై ఒకటి వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఈ బండి మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే మూడు నుంచి ఐదు లక్షల వరకు గవర్నమెంట్ ట్యాక్సీ కట్టాలి. బండి కేవలం ఎనభై వేలు మాత్రమే తిరిగింది. First owner, white colour, automatic, panoramic sun roof వస్తుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, చాబీ స్టార్ట్ ఉంటుంది. దీంట్లో ఫీచర్స్ ఏమేమో ఉంటాయి నాకు పెద్దగా ఐడియా లేదు ప్రీమియం వెహికల్ గురించి, కానీ బండి గురించి చెప్తా. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని నేను చూడలేదు. Audi Q three five seater automatic diesel బండి రెండు వేల పదిహేను పదో నెల తయారైంది, రెండు వేల పదహారు ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. ఇంట్రెస్ట్ ఉంటే అజో డీజిల్ బండి సార్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది బండికి. Right side apron okay, right side chassis okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానట్ ఎట్లుంది అట్లే ఉంది. రైట్ సైడ్ ఫెండర్ కూడా ఒరిజినల్, లెఫ్ట్ సైడ్ ఫెండర్ కూడా ఒరిజినల్, ఆడి కంపెనీదే ఉంది. ఇంజన్ ఏం కనబడతలేదు కవర్ చేయబట్టి. ये कैसा निकलेगा? ये पकड़, ऊपर निकाल, ఓపెన్ ఖీచ్. సార్ ఇగో ఇంజన్ చూసుకోరు, ఇంజన్లో ఎక్కడ లీకేజ్ లేదు. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది, లోపల ఏబిఎస్ ఉంది. ఇది మొత్తం దగదే. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఏ డోర్ రీప్లేస్ కాలేదు, ఏ గ్లాస్ మారలేదు. ఆడి క్యూ త్రీ క్వాట్రో దాల్దే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, టూ థౌజండ్ సిక్స్టీన్లో రిజిస్ట్రేషన్ అయింది. బండి కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. సెల్ టైర్లు ఉన్నాయి, బ్రిడ్జ్స్టోన్ కంపెనీ. బండికి four power windows, power steering, rear A C. Right side ఏమో ఎలక్ట్రిక్ సీట్ ఉంది, లెఫ్ట్ సైడ్ ఏమో మసాజింగ్ సీట్ వచ్చింది. ఇది లేటెస్ట్ బండికి టూ సైడ్ ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది. ఎయిటీన్ మోడల్ కూడా సేమ్ బండి ఉంది సార్. అది కూడా నేను మొన్న ఇక్కడికి వచ్చినప్పుడు పెట్టిన. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. త్రీ ఫైవ్ టీడీఐ ఇది డీజిల్ బండి, లీటర్కు పదహారు పదిహేడు మైలేజ్ ఇస్తుంది. Dickey door original, dickey glass original. ఎక్కడ పోయింది? ఇగో ఆడి స్టెప్నీ టైర్ సిల్ ఉంది. అది ఇదే టైర్ వస్తుంది ఈ బండికి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. రియర్ ఏసీ ఉంది. ఇది front position, panoramic sun roof వచ్చింది. ఫైవ్ సీటర్ బండి. కస్టమర్ ధర పన్నెండు లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. Four power windows, power steering వస్తుంది. కేవలం డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఒకటి మాత్రమే తిరిగింది. బండికి వాయిస్ కమాండింగ్ ఉంది. క్రూజ్ కంట్రోలు, స్పీడ్ ప్లస్ అని ఉంది. ఉంది కావచ్చు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మనకు ఐడియా లేదు. ఆటో క్లైమేట్ ఉంది. లోపల ఈ స్క్రీన్ మనం వద్దనుకుంటే క్లోజ్ చేసుకోవచ్చు, కావాలనుకుంటే ఓపెన్ చేసుకోవచ్చు. Hand brake system, button system ఇచ్చిండు. కస్టమర్ ధర, ఈ డ్రైవర్ సీటు మాత్రం ఎలక్ట్రిక్ సీటు, మసాజ్ సీటింగ్ ఉంది. పన్నెండు లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలేదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తాయి. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. Q three Quattro, two thousand sixteen January registration. Okay sir, నమస్తే, జై శ్రీరామ్.